నా పేరు అప్పారు వెంకటరమణ. ఇప్పుడు మా ప్రస్తుతం మా రైతుల సమస్య ఏంటంటే, గత రబీలో పండిన పంట మేము రైతు భరోసాల ద్వారా గవర్నమెంట్కి మేము అమ్మడం జరిగింది. ఇప్పటికీ 3 నెలలు అవుతుందండి ఆ ధాన్యం అమ్మి. ఆ ధాన్యం బాపత సొమ్ము ఇప్పటికీ అకౌంట్లో పడక రైతులందరూ కూడా ఏ రకంగా వ్యవసాయం చేయాలో తెలియక అప్పులోళ్ళందరూ ఇంటికి వస్తే వాళ్ళకి ఏం సమాధానాలు చేయాలో చెప్పక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. ఎన్ని రకాల ఇబ్బందులు అంటే కిరాణా షాపు కాడి నుంచి, ఎరువుల షాపు వాళ్ళు కాడి నుంచి, కోత మిషన్ కాడి నుంచి, ఊడుపు కాడి నుంచి అంతమంది కూడా వచ్చి మా డబ్బులు ఇమ్మని అడుగుతుంటే రైతు ఎప్పుడు ఆత్మాభిమానం కలవాడు. ఇంతమంది ఎప్పుడు కూడా ఈ పరిస్థితి ఎప్పుడు జరగలేదు. ఇలా జరగడంతో అనేక రకాల ఆవేదన చెందుతున్నాడు. ఏమి అఘాయిత్యాలు చేసుకుంటారో కూడా తెలియని పరిస్థితుల్లో రైతులు ఉన్నారు. మేము అమ్మిన సొమ్ము మాకు గవర్నమెంట్ ఇచ్చేది ఏది కాదు. మేము స్వతహాగా పండించి, కష్టపడి పండించి 30 ఎకరానికి 30,000 పెట్టుబడి పండించి మేము ప్రభుత్వానికి అమ్మితే 100 రూపాయలు ఎక్కువ వస్తుందని మేము ప్రభుత్వం ద్వారా, మేము ఆర్బీకేల ద్వారా రైతు ప్రభుత్వానికి అమ్మటం జరిగింది. ఇప్పుడు వరకు మేము మా సొమ్ములు లేకపోతే మేము కోత మిషన్కి ఇవ్వాలి, కూలీలకి ఇవ్వాలి, తర్వాత కూలీలకి ఇవ్వాలి, ఎరువులు పురుగు మందులు షాపుల వాళ్ళకి ఇవ్వాలి, తర్వాత కిరాణాని అవసరాలకని రైతు అవసరాలకి, తర్వాత ఇప్పుడు ఈ ఖరీఫ్ పండించాలంటే ఇంట్లో పుస్సులు పూసలు పట్టుకెళ్ళి ఎక్కడ దొరికితే అక్కడ అప్పు చేసి పండించడం జరిగింది. ఇది వ్యసనం అయిపోయిందండి మాకు. ఈ పంట పండించకపోతే మేము ఆ చేలో మొక్కలు లేకపోయినా పంట లేకపోయినా మాకు అదోలా ఉంటుంది. అందుకని కిట్టకపోయినా కూడా మేము వ్యవసాయం చేస్తున్నామంటే ఇది ప్రభుత్వం చేసుకోవాలి. ఎందుకంటే ఏంటండి, లక్షల లక్షల అప్పులు సొసైటీ బాకీలు ఉన్నాయనుకోండి, సొసైటీ బాకీలు వడ్డీలు కట్టాలి. 3 నెలలకు అనుకోండి అదనంగా 6,000 ఎక్కువగా అపరాధ వడ్డీ పడి అప్పు వేస్తాడు. బ్యాంకులు అనుకోండి, బ్యాంకులు కూడా అలా వేస్తాడు. అలాగే మేము ప్రైవేట్గా తెచ్చిన ఏ అప్పు కూడా 3 రూపాయలు, 4 రూపాయలు, 5 రూపాయలు.